రాష్ట్రవ్యాప్తంగా రెండో రోజు బడిబాట కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. నల్గొండ జిల్లా రామన్నపేట, నార్కట్పల్లి, చిట్యాల మండలాల్లోని పాఠశాలల్లో నిర్వహించిన బడిబాటలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొని విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి బాలికల ఉన్నత పాఠశాలలో కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ పాల్గొన్నారు. పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించారు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒకటి నుంచి పదో తరగతి వరకు తెలుగు పుస్తకాలను మండల విద్యాశాఖ అధికారులు వెనక్కి తీసుకున్నారు. హుజూర్నగర్ నియోజకవర్గ పరిధిలోని పలు పాఠశాలల్లోనూ తెలుగు పాఠ్య పుస్తకాలను అధికారులు వెనక్కి తీసుకుంటున్నారు. హైదరాబాద్ ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాలలో బడిబాట కార్యక్రమానికి ఎమ్మెల్యే దానం నాగేందర్తో కలిసి తెలంగాణ జనసమితి అధ్యక్షులు ఆచార్య కోదండరాం హాజరయ్యారు.
నిమ్స్ బాగుపడితే ప్రజలందరికీ లాభం, స్కూల్ కూడా అదేవిధంగా లాభపడితే చుట్టూ ఉన్న బస్తీ ప్రజలకు అందరికీ కూడా మంచి విద్య దొరుకుతుంది. విద్య అనేది మన దేశంలో ఇప్పుడు ఒక హక్కు, ఆ హక్కు పొందగలుగుతారనేదే ఇక్కడ అందరి అభిప్రాయము. కాబట్టి ముందు కొత్త స్కూలు అభివృద్ధి చెయ్యాలి. ఆ అభివృద్ధి దసరా వరకు పూర్తి చేయగలిగితే అందరూ కూడా సంతోషిస్తారు. పూనుకోవటం మొత్తానికైతే ఇక్కడ ఒక హామీ దొరికింది, ఖచ్చితమైన హామీ ఆర్ఎండ్బి నుంచి కానీ నిమ్స్ నుంచి కానీ. ఆ విషయంలో మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వేగంగా కొత్త స్కూలు హైదరాబాదు ప్రభుత్వ స్కూళ్లకు నమూనాగా ఉండే విధంగా దాన్ని అభివృద్ధి పరిచి పిల్లలకు మంచి విద్యను అందించడానికి అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి గారు చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈ విషయం మీద కొంత పట్టుదలతో ఉండి ఈ స్కూలు అభివృద్ధి కోసం పూనుకోవాల్సిన అవసరం ఉంది.